దేవియే. అయ్యవో సంగమయ్యా, ఏ ఆడదానికైనా కన్నది కడుపు కావాలి, కట్టింది వట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలని కోరుకుంటది. తుదకు నా ప్రాణం పోయిన మంచిదే, నా జీవనం పోయిన మంచిదే, ఆగో కొడుకును బిడ్డలు కన్న తల్లిని కావాలంటున్నది ఉకుమాల దేవియే. లోకాల శంకరుని జాలి గుండె తల్లు అంటాంది, గుండెలకు వెళ్ళు అంటన్నే కార్యాలు బోర్ల పడుతున్నాయి. నా బిడ్డ ఉకుమాల దేవి ఎన్ని బాధలు వచ్చినా ఓర్చుకుంటానన్నాము నా బిడ్డ. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు నా బిడ్డ. తాడెక్కటోని కన్నా తలదన్నటోడు ఉంటాడాట, నేను నేనని అంటే నెత్తిన పేనైపోతాడాట, గర్వపడ్డోడు గంగల కత్తడాట నా బిడ్డ. నువ్వు కొడుకులు కావన్నున్నా కాబట్టి రెండు కాళ్ళు దగ్గర పెట్టు నా బిడ్డ, రెండు చేతులు తోడి నా బిడ్డ. కాకోల కన్ను మూసి పిచ్చోల నోరు తెరితే నీ కడుపులో కూడా సక్కదనాల కొడుకు నోరి కడితేనే ఉప్మాల దేవియే. లోకాల శంకరుడు కన్న కొడుకు సంతాన బలం పట్టుకున్నాడు. శివజోలలో ఏనాడు చూసిన ఖర్జూర పండు లాంటి సంతాన బలం తయారు చేసిండు. కన్న బిడ్డ కోడి కడుతున్నాడు ఆ శంకరుడు.
కొట్టుర్రి కొట్టుర్రి అయ్యో
నా సపట్టు కొట్టు అంటే ఎవరు కొడతారు బిడ్డో బిడ్డో. సప్పట్లు కొట్టే కాలము వెంకటేశ్వర్ల పల్లె ఊళ్ళో సత్యనాశనం అయిపోయిందిరా నాగన్న కొడుకు. నీతి కన్నా ఉన్నది బిడ్డ, పేరింటే నీతి బట్టలు కట్టుకొని నీతి మాట చెప్తాయే ఎవరింటున్నారు?
ఎవరంటే లేరు.
అదే ఇరవై వేల కళ్ళ టీవీ లోపట ఇంతింత షెడ్డీలు ఇంతింత మిడ్డీలు వేసుకొని డిస్కో డ్యాన్సులు వేస్తా చూస్తారు. అట్లా కాకుండా ఆరు గంటలకు మొదలు పెడితే పదారాక సీరియల్లేనాయే. రాజుగారి కూతుర్లు రంగయ్య పదాలు, చక్రవాతము నామగుడు నాకే సొంతము, కోడలా కోడల కొడుకు పెన్నవా, కోడల్ని కొడుకు పెళ్ళం కాకపోతే పర్రయోని పెళ్ళం అవుతుందా? మనసు మమత, కాళ్ళ భైరవి, వదినమ్మ. ఇక కార్తీక దీపం వన్ అయిపోయింది, ఇక టూ జోరుగా నడుతుంది. కార్తీక దీపం సీరియల్ అన్నాక నాకొక్క ముచ్చట అది వచ్చిందిరా.
ఏమిటది?
ఏ ముచ్చటంటావా? మొన్న గిట్టినదే గోదావరి కని ఎల్బీ నగర్ కథకు పోయినాం. గోదావరి కని ఎల్బీ నగర్ కథకు పోతే కొడుకులారా మీరు యూట్యూబ్లలో వస్తారు, టీవీలలో వస్తారు బిడ్డ, మీరు వచ్చిండ్రు కాబట్టి మా అవ్వ పేరు మీద ఒక రెండు గంటలు కథ చెప్పును బిడ్డ, ఎట్లో మొగులు ఎట్లో చేస్తుంది బిడ్డ, ఎట్లో చేస్తుంది మొగులంతా, ఒక రెండు గంటలు కథ చెప్పుండ్రు బిడ్డ అని ముసలమ్మ అన్నదిరా. అవ్వ మేమైతే మైకులు పెట్టాం, ఇంత అన్నం తిన్నాం, మాకొక రూమ్ ఏనా ముసలవ్వ అని అడిగినాం. ఈ గిట్ట ఒక రూమ్ ఇచ్చింది. రూమ్ ఇచ్చినాక బిడ్డలు అలా జప జప తయారై రమ్మన్నది. కొడుకుల టైం ఎంత అయింది బిడ్డ నా ముసలవ్వ అన్నదిరా.
ఏడున్నర అవుతుంది పెద్దవ్వ అని నేనన్నా. అబ్బా కొడుక ఏడున్నరకు కార్తీక దీపం సీరియల్ వస్తుంది, ఒక్క ఐదు నిమిషాలు చూసిపోతే బిడ్డ అన్నదిరా. అమ్మమ్మోలు ఇంటివి, బాపమ్మోలు ఇంటివి దా అన్ననా కురి చేసిన టీవన్ చేసిన ఏ కార్తీక దీపం సీరియల్ పడ్డదిరా. కార్తీక దీపం సీరియల్ విలనెవలు? మోనిత, డాక్టర్ బాబు, వంటలక్క. ఇక డాక్టర్ బాబు కార్లకి వెళ్ళొస్తాడు, వంటలక్క కూరగాయలకు వస్తాంది. ఇక ఈ మోనిత ఆడికిడి తిరుగుతాందిరా, కత్తి పట్టుకొని ఆడికిడి తిరుగుతాంది. ఈ ముసలు చూస్తాంది, ఈ కాలాన్ని మిర్రదంటాంది, ఈ కురిసీట అంటాంది, ఈ కురిసీట అంటాంది. ఈ వంటలక్కను చంపుతావు అన్నదా చేతిలో కట్టి అందుకున్నది. యాభై వేల టీవీ ఒక్క పెట్టు పెట్టిందిరా. యాభై వేల టీవీ గోవిందా గో ఆగో సప్పట్లు కొట్టు అన్నప్పుడు కొట్టాలే. ఒకవేళ సీరియల్ నడవంగా పుష్కర కరెంటు వేయిందనుకో, కరెంటు తిట్లు ఊరి తిరిగే కుక్కగుండయే నా తల్లులారో. అయినా చేతులున్నోళ్ళైతే సప్పట్లు కొడతారు, చేతులు లేనోళ్ళైతే సప్పడేకనే కూర్చుంటారు. ఎవరికైతే చేతులున్నాయో, ఎవరైతే సప్పట్లు కొడతారో కొట్టినోళ్ళ మీద రోగాలన్నీ కొట్టనోళ్ళ మీద పడతాయి.
తప్పకుండా ఇది గ్యారంటీ.
ఎవరి మీద ఏ రోగం ఉన్నా తెలియదు. మళ్ళొక్కసారి పెట్టిస్తున్నా. ఆగో లోకాల శంకరుడు ఉకుమాల దేవికి కొడుకును అడిగట్టిండు శంకరుడు. అగజూడు బిడ్డ బంగళ మీద చూడే బలగం సీనవత్తందా అని శట శటాన చెప్ప దెబ్బ కొట్టి ఎండి కొండల్ల నీలమై కూర్చున్నాడు ఆ పరమశివుడు.
గుడికాడ కన్న తల్లి ఉకుమాలదేవి అటు ఇటు చూసింది, నాలుగు దిక్కులు చూసింది, పన్నెండు మూలలు చూసింది. మరి ఎక్కడ చూసినా జంగమయ్య జాడలేకపాయ. గప్పుడు అనుకున్నది కన్న తల్లి, అయ్యో భగవంతుడి వర్రంక జంగమయ్య అనుకున్న గాని జంగమయ్య కానట్టున్నది, నా పాలిట వచ్చిన భగవంతుడే ఉన్నట్టున్నది. భగవంతుడని నాకు ముందు తెలిసేది ఉంటే కాళ్ళు పట్టుకొని కైలాసం నేను వెళ్ళిపోదు. అయినా నాకు వచ్చిన బాధ లేదు. నా కడుపు లోపల కొడుకు సంతాన ఫలం వేసిండు, కొడుకు పుడతాడు, నాకేంది, నేనే మా రాజును. నాకు కొడుకు పుడితే కన్న పేరు దగ్గరైతుంది, గొడ్డు పేరు దూరం పోతుంది. ఇక నా భర్తను తీసుకొని భవనాల బయటికి పోతానా అని భర్తను తీసుకొని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనాల బాటలు పట్టుకొని బయలుదేరి ఎట్లా వస్తున్నారు భార్య భర్తలిద్దరు. సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఎట్లా వస్తున్నారు. ఊరికి ఉత్తరాన ఊడల మర్రో చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల.
ఊరికి ఉత్తరాన ఊడల మర్రో చందనాల సూరోచనాల రాజపతిలో చందనాల సూరోచనాల.
ఊరికి ఉత్తరాన ఊడల మర్రో చందనాల రాజప్రమీలో చందనాల సులోచనాల.
ఊరికి ఉత్తరాన ఊరల మర్రే చందనాల సులోచనాల రాజప్రవీర చందనాల సులోచనాల.
మర్రి కింద నాట కూరల్లి పుట్ట చందనాల సులోచనాల రాజప్రమీల చందనాల సులోచనాల.
అమర్రి కింద నాడు గౌరలు పుట్ట చందనాల సులోచనాల రాజప్రవీర చందనాల సులోచనాల.
కూరల్లి పుట్టలోన కోడిన కన్నా చందనాల సులోచనాల రాజప్రమీల చందనాల సులోచనాల.
గౌరల్లి పుట్టలోన గౌరలు చందనాల సులోచనాల రాజప్రవీర చందనాల సులోచనాల.
కోకిరిసి తొంభై ఆరు గుడ్ల పెట్టిందో చందనాల సులోచనాల రాజప్రమీల చందనాల సులోచనాల.
లోకిడిసి తొంభై ఆరు గుడ్డల చందనాల సులోచనాల రాజప్రవీర చందనాల సులోచనాల.
ముక్కిరిసి ముప్పై ఆరు గుడ్ల పెట్టిందో చందనాల సులోచనాల రాజప్రమీల చందనాల సులోచనాల.
ముప్పై ముప్పై ఆరు గుడ్డల చందనాల సులోచనాల రాజప్రవీర చందనాల సులోచనాల.
సూర్యుడు చంద్రుడు దూరమడంగా చందనాల సులోచనాల రాజప్రమీలో చందనాల సులోచనాల.
సూర్యుడు చంద్రుడు చూడవరంగా చందనాల సులోచనాల రాజప్రవీర చందనాల సులోచనాల.
ఇయ భవనల బాటలు బాటలు పట్టేనా,
వారి భవనాల బాటలు బాటలు పట్టేనా,
ఇయ భార్య భర్తలు బయలుదేరేనా,
భార్య భర్తలు బయలుదేరేనా,
లోగిళ్ళ బేటీకి వస్తనే ఉన్నారు.
లోగిల వేటికి అత్తన ఉన్నారు.
ఇయ ఏడేడు మేడాలు కలియడు మిద్దాలు
ఏడేడు మేడలు కలియడు విద్దాలు.
లోగిళ్ళ బేటికి ఏనాడు వచ్చిండ్రో భార్య ముఖం భర్త చూసింది, భర్త ముఖం భార్య చూసిండు. ఓ బామ చిన్నదానా, మనం వెళ్ళిపోంగా ఏడుగురు దాసివాళ్ళు ఉండే ఇంటి లోపల ఆగో దాసి వాళ్ళని వెళ్తామంటున్నారు భార్య భర్తలు ఇద్దరు. అమ్మ దాసి,
బాబా కొద్దిగా గట్టిగా విలువ రాదు.
ఓ దాసి,
ఓ ఓ ఓ అంటున్నానవ్వా.
ఏం చేస్తాను ఇంట్లో?
ఏం చేస్తానంటే నా పని నాకున్నది.
ఏం పని?
ఏం చేస్తానంటే ఇప్పుడే బాత్రూమ్ పోయి వచ్చిన, అది కూడా చెప్పన్నా.
చెప్పే ముచ్చట నానే.
నువ్వు అడిగే ముచ్చట చెప్తాను చేసి చెప్తుంటేనే రాము.
ఏం చేస్తానంటే ఏం చేస్తానంటే ఇప్పుడే పట్టుకొని పెట్టుకుంటానా, పట్టుకొని పెట్టుకుంటాను బాబా.
బిడిలు పని దూరం పోయి. ఏంటిదే
తానం చేసి అద్దం పట్టుకొని బొట్టు పెట్టుకుంటానవ్వా.
మరి గట్లన్న వాని బిత్తిరి మోకందానా? దాసి, నువ్వు ఒక్కసారి బయటికి రావే, దా తొందర్రా.
బాబా వస్తున్నా. ఓ లొల్లి ఆగరాదే చిన్న జడిసాను. బీడు పని చేయరా కాసేపు.
మా పడ పడదు పడదు పడదు.
దూరం పోయి తాగిరాపో.
ఎవరు బంద్ చేయనా మీరు కథ
మాది మాది మాకే నడుతుంది.
మాది మాకే, మీది మీకే. కానీ మీది మీది కావాలంటే మీరు కొంచెం పక్కకు పోయి నడిపించుకోవాలి.
అంత నడవాలి నడక నడవాలి ఒక రెండు గంటల కథ అంత నిద్రపోతా మోత మంగళ కథ ఏమో నిద్ర పెట్టాను.
మీరు మీరు గుయ్య గుయ్య అయితే మా గుయ్య గుయ్య అవుతాను. అయితే దొరసాని
ఏంటి ఎట్లా నడవాలేమో నువ్వు కథ సంగతి మోత మంగళ కథ
ఓ ఓ ఓ ఆగే.
ఉంటారు ఒకరు ఎప్పుడు ఆపేస్తారమ్మా.
ఏంది దొరసాని ఆగు కాదు గజ్జా కాదు మీకు ఎరికేనా కథ? మళ్ళీ పడగొడతారు అంటున్నావు, ఎరుగత్తది మళ్ళీ నేను అంటున్నావు కోపం వస్తుంది మీకు.
ఏం పోతులే ఆగు. అది మిమ్మల్ని ఇప్పుడు ఏమనలేక బీడి బంద్ చేయమన్నారు, వాసన పడదని.
అవా ఏమంటారు మీరు
బీడే పనిచేయరు బీడి.
ఈ సోయిరా
మీరు కానివ్వండి,
తాగుతా తాగుతా
మీరు కానివ్వండి.
చెప్పు ఓ అయ్యా, మీరు చెప్పే చెప్పురి.
పోరా పో పో పో. బంద్ చేసి బంద్ చేసింది కథ నడిపినాయి. ఇక రెండు గంటలు చూస్తారా, నిద్రపోతే పోతారు మంది.
ఆ,
నడపడాలి అంటే కథ చెప్తా అంటే రానే.
రాలి మరి.
వాళ్ళు చూసి రెండు గంటలు అంటే మంచిగా పనులు అంటే మళ్ళీ కోపం వస్తుంది వాళ్ళకు.
మంచిగా అంటే ఇంకెట్లా పోతుంది?
నడు.
వస్తున్నా వస్తున్నానవ్వా, ఇప్పుడే బాల్కన్లకి అది లోకాన్లకి వెళ్ళి ఇప్పుడే బాల్కన్లకు బయటికి వెళ్తానా.
ఇక బీడు లేదు బీడు లేదు బీడి బందే.
ఎల్లవ మొత్తం రావే.
వస్తున్నా వస్తున్నా, ఇప్పుడే బయలుదేరుతాను, వస్తున్నా.
రా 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 ఎల్లు రా.
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కంసారి, అల్లిరాణి అటాలుడే ఢిల్లీ కంసారి,
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కాంసారి, అల్లిరాణి ఆటాడుడే ఢిల్లీ కాంసారి,
ఏ అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కంసారి, అల్లిరాణి ఆటాలుడే ఢిల్లీ కంసారి,
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కాంసారి, అల్లిరాణి ఆటాడుడే ఢిల్లీ కాంసారి,
ఈ అల్లిరాణి ఆటాలుడే ఢిల్లీ కంసారి, పగడసాల పాటలుడే ఢిల్లీ కంసారి,
అల్లిరాణి ఆటాడుడే ఢిల్లీ కాంసారి, పగలదాని పాటాడుడే ఢిల్లీ కాంసారి,
అల్లిరాణి ఆటాలుడే ఢిల్లీ కంసారి, పగడసాల పాటలుడే ఢిల్లీ కంసారి.
అల్లిరాణి ఆటాడుడే ఢిల్లీ కాంసారి, పగలదాని పాటాడుడే ఢిల్లీ కాంసారి.
నేను ముగ్గురు కేసీఆర్ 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 పొక్కల పాము చూసినాడు చూస్తాడు ఆయన.
ఏ నీరు కట్టనే
నీరు కట్టెగా నిక్కి నిక్కి చూస్తాడు ఆయన. నీరు కట్టెగా నిక్కి నిక్కి చూస్తాడు. ఓ నువ్వుదా నీది మునుపొటాలు లేస్తాందా? ఏ కరోనా చేసుకున్న సంది కాలు రెక్కలు లేస్తానే అంటున్నా. నేను ముగ్గురిని అన్నా కానీ ఢిల్లీ కంసారి, ఒకరు తెలవాయే ఢిల్లీ కంసారి.
ముగ్గురిని అన్నా కానీ ఢిల్లీ కాంసారి ఒకరికొకరు
ఇది ఎక్కడ బాగా
ముగ్గురిని కాంచి మళ్ళీ ఒకరి పక్కన కదా.
ఏందమ్మా దొరసాని?
ఏంటి దాసి, ఏమన్నా పాటేనా అది, ఏమన్నా ఆటేనా?
ఓ
ముగ్గురిని కన్నా మొగని ముఖం చూడలేదంటే ఏమన్నట్టే?
బాబా నీకేమన్నా నెరికేనా?
ఏంటే?
నేను పెళ్లి చేసుకున్నా, పెళ్లి చేసుకున్న సందాకో నా మొగుడు చూడాగో ఆయన ఆయన కేసీఆర్ ముక్కున్నట్టున్నది
కేసీఆర్ ఒకేసింది
అవు
నా మొగుడు.
సేమ్ అదే.
మునకొడుకు పాడుగా ఓ పెళ్లి అని చేసుకున్నాడు. మంచకాడికత్త పిల్లు పెట్ట కోడమ్మ ఆయనే ఆయన నా మొగుడే.
ఆయనే.
కానీ ఆయన చేసుకొని ఏమున్న సుఖం, నీళ్ళల్లో ఏలు పెట్టుకొని ఎట్ట పెట్టుకొని సపరించుకున్నట్టే సప్ప సప్పగా.
సప సపగా అంతేనా?
తావు
మరి ముగ్గురు ఎట్లా పుట్టిరే నీకు?
బాబా ముగ్గురు ఉన్నారు.
అవు
మొన్న నాకు పెళ్లి కాక ముందే మూడు వేనాయి.
ఏంటి
మూడంటే మూడు చెప్పుల జాతలు వేనాయి అవ్వ.
చెప్పుల జతలేనా?
మొన్న కొమురెల్లి పోయినా అక్కడ ఒక్క చెప్పుల జత పోయింది. ఆ నుంచి వెళ్ళి ఎవడాలకు పోయినా, ఎవడాలకు వచ్చినా ఎవడాల కాడ గుడి ముంగట ఇడిచినా ఎవరో ఇరవై ఐదు వందల చెప్పులు ఎత్తుకపోయిండు. ఆ నుంచి వెళ్ళి ఓదలకు వచ్చిన, ఓదల గుడికాడికి వచ్చి గుడి ముంగట చెప్పులు ఇడిచి గుళ్ళ దర్శనం చేసుకున్న అష్టాలకు ఎవడో మూడు వేల చెప్పులు దాచుకొని పోయిండు అవ్వ.
నేను ఊకుంటానా?
ఆ
ఎవరి నాలుగు వేల బూట్లు ఎత్తుకొని వచ్చిన ఆ బూట్లు పాడుగాను ఒకటి ఆడోళ్ళది వచ్చింది, ఒకటి మొగళ్ళది వచ్చింది.
ఆ యా
రానున్న కాలం లోపల పుట్టబోయే పోరగా నాకు ఎక్కడికత్త కానీ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ బీరువల బీరువల పెట్టినవ్వ.
యా ఏయ్ బీరువాలో పెట్టినాడు. ఆ
ఇంకా పుడతారా నీకు
అవ్వ నాకు పుట్టేంత కదరలేదా?
అవు
నాకు కనేంత కదరున్నదవ్వ ఇంకా.
అవు ఓ
దాసి? మరి మొగడి కట్టుడు నువ్వు ఎట్లా కంటవే
అవ్వ మాగంటాం ఏదో గతి లేని సంసారానికి గతి తక్కువ అన్నట్టు ఆయన చేసుకున్నా.
ఆ
అమ్మ దాసి, నువ్వు ఇంతకేం పని చేస్తానవే?
ఓ
ఏం చేస్తున్నామంటే ఈ సుర్రవుతో నీళ్ళు కత్తాను.
గాయ్ ఇసురావు తొట్టి లెలకత్తరు, ఇది ఎక్కడ చిత్రమే?
ఓహో, ఇది ఎక్కడి చిత్రం అంటవా? ఇది వెంకటేశ్వర్ల పల్లి ఇత్తనమే.
విత్తనం ఎక్కడ దొరకదా అని?
ఈ ఇత్తనం ఎక్కడ దొరకదు?
ఏ విత్తనం ఇది?
అయితే దొరసాని, అయితే లంకంత కొంపాయ. ఈ ఊరి మందినా సంవత్సరాలంతా మిరపతోటలు ఏరవో అయితే
మందిని సమితులు అన్నాం అనుకో, వాళ్ళందరూ ఉరికత్తారు, అంగ పెడతారు, మందిలేసి గుద్దుతారు లంజముండ.
ఆ
అయితే ఈ ఊరోళ్ళందరూ నన్ను పెట్ట పెర్నాల పెట్టవైతే అయ్యో పోయి పాడుగా తింటాంది పంటాంది ఓ పని అంటుందా ఓ పాట అంటుంది అని బర్రె పరిచినట్టు బతుంది, ఓ పని అంటుందా ఓ పాట అంటుంది.
అయితే ఏమని?
ఈ ఊరోళ్ళు నన్ను పెట్ట పెర్నాల పెడతారవ్వ. నేను ఒత్తుకోను ఒత్తుకోను ఒత్తుకో ఇంట్లో మాట బయట పడకుండా
ఏంటిదే
ఆ ఆ
ఒత్తుకోని ఒత్తుకొని చత్తన్నా. దొరసాని నా మొగడు దుర్గడవ్వ, బంగళగచ్చి ఇచ్చిన బాడక ఇంట్లో బండ పడిపోద్దా
ఆ
వాడేవాడే మొగన్ని బాడుకావంటావే?
నా మొగడు. మొగన్ని పెద్ద మనిషికి బాడక కాదు, లంచ కొడుకు అన్నా ఏం కాదు, పెద్ద మనిషి
అవు
నేను
కొడుకు అన్నా.
అవు
తినాలి కాదు కదనే.
అయితే లంకంత కొంపాయ.
అయితే
ఈ ఊరోళ్ళందరూ నన్ను పేర్లు పెట్టబట్టే ఎక్కువ తింటే ఆయాసం, తక్కువ తింటే నీరసం అని నడింట పోయి సుర్రవుతుండే. దానికి ఒక్క పిడిసగట్టి ఒక్క నూకుడు
ఏయ్ ఒక్క దొబ్బుడు.
ఒక్క దొబ్బుడు దొబ్బితే మెల్కలు తిరుగుతుంది అమ్మాయో.
పాపరే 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 పెళ్ళి.
ఆగో పందిరింది పానమంతలక ఉన్నదవ్వా. ఏందవ్వా దొరసాని?
అమ్మ దాసి, దాసి, నేను నీళ్ళు పోసుకున్నా కాదే,
ఓ ఓ
ఏందవ్వా మేమన్నా గలీజులు అంజలం అనుకుంటున్నావా?
నీళ్ళు పోసుకున్నానే.
నేను కూడా పొద్దుకు మూడు సార్లు పోసుకుంటాను.
అవు.
ఏమి నీళ్ళే?
అయ్యో పొద్దుగాల కథ అంతా అయిపోయినాక ఇంటికి వెనక తానం చేస్తాను, ఇక మధ్యాహ్నం మళ్ళీ తానం చేస్తాను, ఇక రాంగ కథకు కథ ఉన్న రోజు ఇక మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఏసీ గాలి ఏసీ నీళ్ళు తానం చేస్తాను, ఎల్లెలకలవా చల్లటి నీళ్ళు తానం చేస్తాను, ఇక ఏసీ గాడికి ఎల్లెలకలవా అంటాను.
చల్ల నీళ్ళు.